హలో అండి, welcome to another mini vlog. ఈరోజు శ్రీకర్ చాలా రోజుల నుంచి అమ్మ బర్గర్ తినడానికి వెళ్దామా అని అడుగుతూ ఉన్నాడు. సరే కదా, ఈరోజు ఫ్రైడే వెళ్దామని అయితే స్టార్ట్ అయ్యాము. సో ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది చెప్తాను. నేను ఈరోజు ఒక విషయం చెప్దాం అనుకుంటున్నా మీకు. మీ లైఫ్లో ఇలాంటి ఫ్రెండ్స్ ఉంటే చాలా జాగ్రత్తగా ఉండండి. నాకు 5 ఇయర్స్ నుంచి ఒక ఫ్రెండ్ ఉందనమాట. యూట్యూబ్లోనే పరిచయం, సబ్స్క్రైబర్, తర్వాత ఫ్రెండ్, తర్వాత క్లోజ్ ఫ్రెండ్, తర్వాత బెస్ట్ ఫ్రెండ్ అయిపోయింది. రీసెంట్గా నాకు తనకి కొంచెం మిస్కమ్యూనికేట్ అయిందనమాట. దానివల్ల ఆమె ఏం చేసిందంటే ఫేక్ అకౌంట్ క్రియేట్ చేసి నా ఛానల్ కింద ఎన్ని నెగిటివ్ కామెంట్స్ పెట్టిందంటే నేను ఎవ్రీ టైం బ్లాక్ చేయడం. బట్ ఆ అమ్మాయికి తెలియని విషయం ఏంటంటే డే వన్ని తెలుసు నాకు ఆ అమ్మాయి నెగిటివ్ కామెంట్స్ పెడుతుందని చెప్పి. సో మీ లైఫ్లో కూడా ఇలాంటి ఫ్రెండ్స్ ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే జాగ్రత్తగా ఉండండి. వాళ్ళు ట్రూ కలర్స్ చూపించినప్పుడు మనకి చాలా బాధగా ఉంటుంది. నేను అడిగితే సారీ ఫ్రస్ట్రేషన్లో చేశాను, ఇంకెప్పుడు చేయను, ఎవరికి చెప్పొద్దు అని అంటుందన్నమాట. ఇలా ఉంటాయి ఫ్రెండ్షిప్.